నమస్కారం. 7వ అధ్యాయంలో స్నానం గురించి, దీపం గురించి, పుష్పం గురించి, దానం గురించి, ఆరాధన గురించి ఫలితాలు చెప్పబడ్డాయి. జనక మహారాజుకు వశిష్ఠ మహాముని వివరించాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఈ మాసము మానవునికి ఇహంలో సుఖాన్ని కలగజేయడమే కాకుండా పరంలో ముక్తిని కూడా కలగజేస్తుంది. కార్తీక మాసంలో చేయవలసినటువంటి క్రతువులు ఎన్నో ఉన్నాయి. కార్తీక మాసము కార్తీక శుద్ధ పాడ్యంతో మొదలై కార్తీక బహుళ అమావాస్యతోటి ముగుస్తుంది. ఈ 30 రోజులు సూర్యోదయానికి పూర్వము నక్షత్రాలు ఉండగానే నదిలో కానీ తటాకంలో కానీ స్నానం ఆచరిస్తే చాలా శ్రేయస్కరము. శిరస్సు మీద నుంచి స్నానం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు శ్లోకాన్ని కూడా చదువుకోవాలని మనకి ఈ పురాణంలో చెప్పబడింది. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. కార్తీక మాసంలో గంగానది, ఈ మాసమంతా కూడా పరమ పావనమైనటువంటి గంగానది సమస్త నదుల్లోనూ తటాకాల్లోనూ దిగుడు బావులు, చేదబావులు, చెరువులు వాటి యందు అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. కనుక నీటిలో మునిగి తలస్నానం చేసి దోసిళ్లతో 3 సార్లు నీళ్లు తీసి ఆ నీటిని సూర్యునికి అర్ఘ్యంగా సమర్పించాలి. ఆ తర్వాత బయటికి రావాలి. పొడి బట్టలు ధరించాలి. తలను పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి, ఆరబెట్టుకోవాలి. అయితే ఇవన్నీ కూడా ఈ తటాకాలు, నదులు దగ్గరగా ఉన్నటువంటి నగరాలు, గ్రామాలకి మాత్రమే చాలా అనుకూలమైనటువంటిది. లేని వారు ఇంట్లో మన కుళాయి నల్లా వచ్చిన నీళ్లు బకెట్లో నింపుకొని గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ మనకున్నటువంటి లభ్యమైనటువంటి నీటితో సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడం చాలా శ్రేయస్కరం. అయితే మరి కొందరు వృద్ధులు ఉంటారు, అనారోగ్య పరులు ఉంటారు. మరి అటువంటి వారికి ఎలానండి? నెల రోజులు తలస్నానము సూర్యోదయం పూర్వమే చేయడం కుదరదు కదా. అటువంటి వారు కార్తీకే భానువాసరే స్నానకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృపః. నెల రోజులు స్నానం చేయలేనటువంటి అశక్తులు ఎవరైతే ఉంటారో వారు కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, శుక్ల పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ ఏదైనా ఒకరోజు స్నానం చేసినా సరే ఆ మాసమంతా స్నానం చేసిన ఫలం కలుగుతుంది. ఎందుకంటే వారు శారీరకంగా అశక్తులు కాబట్టి. ఇక స్నానం చేసిన తర్వాత తనకు ఇష్టదైవము అయినటువంటి విష్ణువాలయానికో శివాలయానికో వెళ్ళాలి. అక్కడ గోపురం దగ్గర దీపారాధన చెయ్యాలి.
ఆ దీపారాధన ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ వారి స్తోమతను బట్టి దీపారాధన చేయాలి. దేవాలయంలో ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలి. పిండితో ప్రమిద చేసి ఈ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో సహా, దక్షిణ తాంబూలంతో సహా అక్కడ ఉండే అర్చకుడికి దానం చెయ్యాలి. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఏంటి శ్లోకంలో అర్థము? సర్వజ్ఞానప్రదం దీపం, దీపము జ్ఞానప్రదమైనటువంటిది. అదే దీపము జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ఎలా కలుగజేస్తుంది? దీపం ఉంటే మనకు ఆ చీకట్లో ఉండే వస్తువు కనబడుతుంది. దీపం లేకపోతే చీకట్లో మనము తాడునే పాము అనే భ్రమించవలసి వస్తుంది. కానీ దీపం ఉండడం వల్ల అది పాము కాదు, తాడని తెలుస్తుంది. అంటే ఒక జ్ఞానం కలిగింది. ఏ జ్ఞానము? యథార్థ జ్ఞానం కలుగుతుంది. ఏది ఉన్నది, ఏది లేదు, ఏది యథార్థము అనేది జ్ఞానం కలుగుతుంది. ఇది భౌతికంగా, బాహ్యంగా. ఇక దీపము అంటే అంతర్లీనంగా భగవంతుడు తెలుసుకునేటువంటి పరంజ్యోతిని, మన హృదయంలో ఉన్న పరంజ్యోతి భగవంతుడు తెలుసుకునే జ్ఞానం, అది హృదయంలో ఉండేటువంటి జ్ఞాన దీపము. అంటే బయట భౌతికంగా దీపం వెలిగించి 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 వెలిగించడం వల్ల ఏమవుతుంది అంటే చిట్ట చివరికి మన హృదయంలో ఉండే జ్ఞాన దీపాన్ని వెలిగించేటువంటి అర్హత, శక్తి మనకు లభిస్తుంది అని. అటువంటి దీపము జ్ఞానప్రదాయమైనటువంటిది. భౌతికంగా మనకి ఏది సత్యము ఏది అసత్యము అని తెలుస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ శరీరము నేను కాదు, శరీరంలో ఉండే జీవుడు పరమాత్మ ఎవరైతే ఉన్నారో అవి మాత్రమే శాశ్వతము. అవి ఉన్నంత కాలం మాత్రమే శరీరము ఉంటుంది. అవి శరీరంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత శరీరము అనేది ఉండదు అనే జ్ఞానము కలిగేదిందో అది తత్వజ్ఞానము అంటారు. అటువంటి జ్ఞానాన్ని పొందడానికి భౌతికంగా దీపము పెట్టడము ప్రారంభ సూచకం. ఈ దీపదానం వల్ల శుభం కలుగుగాక, శాంతి కలుగుగాక అని కోరుకుంటూ దీపాన్ని దానం చేయడము. దీపంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అందుకే దీపాన్ని పెట్టిన తర్వాత దీపానికి పసుపు కుంకుమ పెట్టి రెండు అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టేసి నమస్కారం చేయడము, దీపానికి నైవేద్యం పెట్టడము ఏది విశేషమైన పరిస్థితిలో కూడా ఉంటుంది. ఈ మహావిష్ణువును కమలాలతోటి, జాజిపూలతోటి, తులసి దళాలతోటి అర్చించాలి. వారికి అవకాశంగా దొరికినటువంటి ఏవైతే పుష్పాలు లభిస్తాయో ఆ పుష్పాలతో శ్రీ మహావిష్ణువును అర్చించాలి. పరమేశ్వరుడిని మారేడు దళాలతోటి అర్చన చెయ్యాలి. ఇలా చేయడం వల్ల వారిని పాపాలు దరిచేరవట, పుణ్యం లభిస్తుందట. పూలు పండ్లు దానం చేసే వారికి పాపాలు చీకటిని సూర్యరశ్మి ఏ విధంగానైతే పారద్రోలుతుందో ఆ విధంగా వారి పాపాలు పటాపంచలైపోతాయట. కార్తీక మాసంలో చేసేటువంటి జపాలు, హోమాలు వల్ల వారి పితృదేవతలు తరిస్తారు అని.
దేవాలయంలో భగవంతుని సమీపాన మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయట. ఈ కార్తీక మాసంలో దేవాలయంలోని దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతోటి అర్చనలు చేసి దండ ప్రమాణాలు చేసిన వారికి అశ్వమేధ యాగము చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారికి అఖండమైన పుణ్యం లభిస్తుంది. అటువంటి వారిని చూడడానికి కూడా యమధర్మరాజు భయపడతాడట. కార్తీక మాసంలో సాలగ్రామాన్ని తులసీ దళాలతో పూజించిన వారు ధన్యులై తరిస్తారట. ఉసిరి చెట్టుతో కూడిన వనములో భగవంతుని పూజించి వనభోజనం చేసిన వారు శరీరాన్ని వదిలిన తర్వాత పుణ్యలోకాలు చేరుకుని తరిస్తారట. కార్తీక మాసంలో వస్త్రదానం అనేది చాలా శ్రేష్టమైనటువంటి అమితమైన పుణ్యాన్ని ఇస్తుంది అని. అందువల్ల ఈ తరమే కాకుండా అతని పూర్వీకులందరూ కూడా తరిస్తారు అని. కార్తీక మాసంలో శ్రీహరిని, శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతోటి అవిష పూలతోటి ఆరాధించిన వారు ఈ లోకంలో సౌఖ్యాలు అనుభవించి పరలోకంలో ముక్తులై తరిస్తారట. శివుడిని జిల్లేలు పూలతోటి ఆరాధించిన వారు సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని అనుభవిస్తారు. మరణించిన తర్వాత శివ సాయుధ్యాన్ని పొందుతారట. కార్తీక మాసంలో స్నానము, దీపారాధన, దీపదానము, వనభోజనము, దేవతారాధనల వల్ల కలిగే ఫలితము ఇంత అంత అని చెప్పడానికి, కొలత వేయడానికి వీలు కానటువంటిది. ఇతరులు వెలిగించిన దీపాలు చూసి ఆనందించేవాళ్ళు, పూజా పురస్కారాల్లో ఇతరులకు సహాయపడేవారు, భగవదారాధనకు సమారాధనకు సహకరించేవాళ్ళు, పురాణ కథ కాలక్షేపాల్లో పాల్గొనేవారు, ఆలయాలలో దేవతాస్థుతులు గానం చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులు పొంది పరలోకంలో దైవ సాన్నిధ్యంలో ఉండి చివరకు ధ్రువలోకాన్ని చేరుకుంటారు అని వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, పూర్ణిమ చాలా ప్రశస్తమైనటువంటివి. ఈ రోజుల్లో ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసి ప్రసాదం స్వీకరించడం వలన మేలు జరుగుతుంది, సిరి సంపదలు లభిస్తాయి. ఇలా చేసేటువంటి ఈ కార్తీక సోమవారము, కార్తీక పౌర్ణమి నాడు చేసే వాటిని కార్తీక నోములు అంటారు. అవి వారి వారి వంశాచారము, కులాచార ప్రకారంగా ఉంటాయి. అవి వారు నిర్వహిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు అనేటువంటిది. భగవంతుడు జ్యోతిస్వరూపుడు అన్నారు. లక్ష్మీదేవి జ్యోతిస్వరూపము. జ్యోతి అంటే జ్ఞానాన్ని కలిగించేటువంటి, దీపము జ్ఞానాన్ని కలిగించేటువంటిది. అటువంటి కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడము చాలా పుణ్యప్రదము. మొట్టమొదటి అధ్యాయంలో తెలియజేసిన ప్రకారంగా ఈ కార్తీక మాసంలో సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల ఇలా దేవాలయాల వద్ద, గోపురాల వద్ద, ఇంటి ముందు, నదీ తటాకాల్లో, నదీ తీరాల్లో, తటాకాల తీరాల్లో దీపారాధన చేయడం వల్ల ఈ ప్రపంచంలో భూమి మీద ఏదైతే సూర్యరశ్మి తక్కువగా వస్తూ ఉందో అలా తక్కువగా వచ్చే వేడిని మళ్ళీ మనము కృత్రిమంగా ఉత్పత్తి చేయడం వల్ల ఆ వేడి భూమిలోని సకల ప్రాణులకు ఉపయోగపడుతుంది, అందువల్ల పుణ్యం లభిస్తుంది అనేటువంటి కావున కార్తీక మాసములో దీపారాధన అనేది చాలా శ్రేష్టము, దీపదానము చాలా శ్రేష్టము. అలా కార్తీక మాసములో దీపారాధన దీపదానం చేసిన వారు సూర్యోదయ పూర్వమే స్నానాన్ని చేసి దేవాలయ దర్శనం చేసుకునేవారు, శ్రీ మహావిష్ణువును పరమేశ్వరుని అర్చించిన వారు అందరికీ కూడా సమస్త భోగాలు సుఖాలు కలుగుతాయి. తర్వాత వారికి విష్ణు సాయుధ్యము శివ సాయుధ్యము లభిస్తుంది అని ఈ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు 7వ అధ్యాయంలో వివరించారు.